డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. పోలీసు పెరేడ్ మైదానంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు మంత్రికి గౌరవ వందనం సమర్పించారు. రాష్ట్రంలో, కర్నూలు జిల్లాలో జరిగిన అభివృద్ధిని మంత్రి వివరించారు. స్వాతంత్ర సమర యోధుల కుటుంబ సభ్యులను మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ సన్మానించారు. అనంతరం వివిధ శాఖలు ఏర్పాటు చేసిన శకలాలను అధికారులు ప్రదర్శించారు. వివిధ శాఖలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ప్రశంస పత్రాలను అందించారు.
గారు అందరినీ తమ చిరునవ్వుతో అలాగే వందన సమర్పణతో విచ్చేసినటువంటి కర్నూలు నగర, కర్నూలు జిల్లాకు చెందినటువంటి ప్రముఖులను, పెద్దలను, ప్రజలను అందరినీ కూడా అభివాదం చేస్తూ డెబ్బై తొమ్మిది వాహనం విద్యార్థిని విద్యార్థుల యొక్క పాఠశాల విద్యార్థుల గ్యాలరీ ముందుకు సాగుతున్నటువంటి వారందరూ కూడా వారి యొక్క అభి అభివాదం చేస్తూ
ఫోర్స్ కమాండర్ వివి ఆచార్య గారు ఎన్సిసి విభాగంలో సివిల్ పోలీస్ ను విశేష ముందుకు సాగుతున్నటువంటి టీజీ భరత్ గారు వారికి సెల్యూట్ చేస్తూ వారి యొక్క ex army, scouts and guides, red cross.
విదేశాలలో ఎంబీఏ విద్యను పూర్తి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వారు రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు యొక్క మన్ననలతో రాష్ట్ర మంత్రి.
Of these freedom fighters who stand as living symbols of patriotism. The people of Andhra Pradesh have shown their trust and confidence by giving the N D A government a landslide victory. Under the determined leadership of our Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, the state government is moving ahead with good governance, fulfilling the aspirations and sentiments of the people, and working tirelessly towards comprehensive development across every sector. The N D A government is working towards the development of the state by fulfilling the promises
.
గుర్రం వెంకటరెడ్డి గారు వారి యొక్క కుటుంబ సభ్యులను సత్కరిస్తూ ఉన్నారు. వారి తరపు నుండి వారి అబ్బాయి గారైనటువంటి
వివరిస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నిలువ.